నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే Kuwait Public Authority for Man పవర్లోని తనిఖీల విభాగంలో ఉన్న అధికారులు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని రెసిడెన్సీ వ్యవహారాల దర్యాప్తు విభాగం సహకారంతో కువైట్లోని ఆల్ముత్లా ప్రాంతంలో పెద్ద ఎత్తున తనిఖీలు నిర్వహించింది. అలాగే ఈ యొక్క తనిఖీలలో భాగంగా రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వివిధ దేశాలకు చెందిన నూట అరవై ఎనిమిది మంది ప్రవాసులను పోలీసులు అరెస్టు చేశారు. వీరిలో నూట ముప్పై మంది గృహ కార్మికులు ఉంటే ముప్పై ఎనిమిది మంది ప్రైవేటు రంగానికి చెందిన వారు, soon visa article eighteen visa కలిగిన వారు ఉన్నారని చెప్పేసి చట్టానికి అనుగుణంగా ఉండేలా యజమానుల రికార్డులను కూడా సమీక్షిస్తూ ఉన్నామని చెప్పేసి ఉల్లంఘించిన వారిపైన చట్టపరమైన చర్యల కోసం రెసిడెన్సీ వ్యవహారాల దర్యాప్తు విభాగానికి పంపుతామని చెప్పేసి అధికారులు ధృవీకరించారు. ఏవైనా ఉల్లంఘనలను గుర్తించడానికి తనిఖీ బృందాలు వివిధ ప్రాంతాలలో తనిఖీలను ముమ్మరం చేశారని చెప్పేసి యజమానులు మరియు ప్రవాసులు కార్మిక చట్టాలకు కట్టుబడి ఉండాలని చెప్పేసి అధికారులు కోరారు. అక్రమ కార్మికులను నియమించుకోకూడదని చెప్పి హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఆల్ ముత్లా అనేది కొత్త నగరం కాబట్టి అక్కడ కొత్త కొత్త ఇల్లులు అయితే కడుతూ ఉన్నారు. కొత్త నగరం అయితే నిర్మిస్తూ ఉన్న నేపథ్యంలో పెద్ద సంఖ్యలో ప్రవాసుల అవసరమైతే అక్కడ ఉందన్నమాట, ప్రవాస కార్మికులు. దీంతో తక్కువ డబ్బుకు వస్తూ ఉన్నారని చెప్పేసి ఖాదీం వీసా మీద బయట పనిచేస్తూ ఉన్నవారు అక్కడికి వెళ్ళి అయితే పనిచేస్తూ ఉన్నారు. ఈ సమాచారం అందుకున్న అధికారులు అక్కడ పెద్ద ఎత్తున తనిఖీలు నిర్వహించి భారీ ఎత్తున మనం చూసుకుంటే ప్రవాసులను అరెస్ట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఖాదీం వీసా మీద బయట పనిచేసేవారు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.